90స్లో ఒకటి జెరాక్స్ మిషన్ పెట్టాడండి, లాభాలు వచ్చినాయి, అందరూ జెరాక్స్ మిషన్లు మొదలు పెట్టారండి. ఒకటి కిరాణా షాప్ పెట్టాడండి, లాభాలు వచ్చినాయి, అందరూ కిరాణా షాపులో పెట్టారండి. ఒకటి డిపార్ట్మెంట్ స్టోర్లు వచ్చినాయి, లాభాలు వచ్చినాయి, అందరూ డిపార్ట్మెంట్ స్టోర్లో పెట్టారండి. ఒకడు అమెరికా వెళ్ళాడండి, అందరూ అమెరికా వెళ్ళడం మొదలు పెట్టారండి. ఒకడు 80స్లో చేపల చెరువులు పెట్టారండి భీమవరంలో. ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణలో చాలా చోట్ల చేపల చెరువులు పెట్టేశారండి. ఒక గాడిదల్లి పొరపాటున గోతులో పడిందండి. అది పొరపాటు పడింది, మన అడవులకు కాదు అది. అక్కడ ఏదో పెద్ద ఐశ్వర్యం ఉంది, స్వర్గం ఉందని చెప్పేసి ఇది వెళ్ళి గోతులో పడిందండి. ఒకడు వ్యాపారం పెట్టి డబ్బులు సంపాదిస్తే అదే వ్యాపారం వీడు పెడతాడు. ఒకడు ఉద్యోగంలో సక్సెస్ అయ్యి డబ్బులు సంపాదిస్తే అటువంటి ఉద్యోగమే వీడు కావాలనుకుంటాడు. వాడు గల్ఫ్ వెళ్ళి డబ్బులు సంపాదించి మెల్ల గోల్డ్ చైన్ వేసుకుని వస్తే ఒక పీరియడ్ పీరియడ్ అంతా అందరూ గల్ఫ్లో వెళ్ళిపోయారండి. ఇప్పుడు వెళ్ళడం లేదనుకోండి, వెళ్ళిపోయారండి. ఒకడు యూట్యూబర్ పెడితే రెండోవాడు యూట్యూబర్ పెడతాడు. ఒకడు ఐఐటికి వెళ్తే ఇంకొకడు ఐఐటి చేస్తాడు. ఇంకొకడు దురదొచ్చి గోక్కుంటే ఆడికి దురదొచ్చి గోక్కుంది, అలా గోక్కోలేమని చెప్పేసి ఈడు గోక్కుంటాడు. మీ మొక్కలు మండట. It is called the imitation, following others, following others. మీకు బుర్ర లేదంటే ఆలోచించుకోవడానికి, మీకు బుర్ర లేదేటండి? Following others, imitation creates limitation. నీ శక్తి ఎంత ఉంది, నువ్వు ఇమిటేట్ చేయడం వల్ల imitation క్రియేట్ limitation. ఇంత లెవెల్కే నిన్ను కోపస్థ మండుకులా మార్చేసింది. ఎవరన్నా సక్సెస్ అయితే అది ఇన్స్పిరేషన్లా తీసుకోవడం తప్పులేదు, దాన్ని పెరిస్పిరేషన్ పెట్టడం తప్పులేదు. బట్ నీ శక్తి సామర్థ్యాలు, నీ ఆశలు, ఆశయాలు, ఆకాంక్షలు, నువ్వు అనుకున్నది వేరు. ఒకడు ఐటీలోకి వచ్చాడని అందరూ ఐటీలోకి వెళ్ళిపోయారు. ఒకటి సాఫ్ట్వేర్ అంటే ఇంకొకటి సాఫ్ట్వేరే, ఒకటి కంప్యూటర్ అంటే ఇంకొకటి కంప్యూటరే, ఒకడు ఎద పని చేస్తే ఈడు ఎద పని, ఒకటి రియల్ ఎస్టేట్ చేస్తే గుట్ల గుట్టలు రియల్ ఎస్టేటే, ఒకటి ఫైనాన్స్ పని చేస్తే గుట్ల గుట్టలు ఫైనాన్స్. ఒక పీరియడ్లో చిట్ ఫండ్ కంపెనీలు పెడితే అందరూ చిట్ ఫండ్ కంపెనీలే. ఒకటి launching real estate properties, duplex మరొకటి అందరూ అదే. అందరి దారిలో నువ్వు వెళ్ళడం ఎందుకండి? నీకు తెలివితేటలు లేవా? నీకు బుర్ర లేదా? నీకేవో కోరికలు ఉన్నాయి, ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి అని. Use it or lose it. ఎవడన్నా నువ్వు ఇమిటేట్ చేస్తున్నావు అంటే అర్థం ఏంటి? నీ జీవితాన్ని నువ్వు లిమిటేట్ చేసుకున్నట్టే కదా. మీరు చూసుకోండి, హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ వైజాగ్ కాకినాడలో ఒకడో ఎవడో వచ్చి ఒక కర్రీ పాయింట్ పెట్టాడండి, లేదా హోటల్ పెట్టాడండి, లేదంటే ఫ్యాషన్ డిజైనింగ్ పెట్టాడండి, బొటిక్ పెట్టాడండి, బాగా డబ్బులు వచ్చినాయి. వెంటనే వాళ్ళ బామ్మర్దో, మేనలుడో, చుట్టాలో, బంధువో, ఫ్రెండ్, వాళ్ళ ఊళ్ళో వాళ్ళు అక్కడ ఒక ఎకరం అమ్మేసి ఇమీడియట్గా ఒక డబ్బా పెడుతున్నాడండి అక్కడ. వాళ్ళకి అసలు నాలెడ్జ్ ఉందా? మినిమం నాలెడ్జ్ ఉందా? లేదు కదా.
ఆ రైతు బిడ్డ ఇక్కడికి వచ్చేసి ఒక డబ్బా ఓపెన్ చేస్తున్నాడండి. 6 నెలల తర్వాత డబ్బాలు మారిపోతాయి. చూడండి మీరు ప్రతి ఊర్లో సిటీల్లో 6 నెలలకి కొన్ని షాపులు మారిపోతుంటాయి. వాళ్ళకి నచ్చి రాలేదండి, పలానా వాడు ఈ బిజినెస్ దగ్గర డబ్బులు వచ్చినాయి, నా దగ్గర డబ్బులన్నా పెట్టద్దు, వీడికి రాగలడేంటి? ఒక కర్రీ పాయింట్లో ఒక చెఫ్ రాకపోతే, మాస్టర్ రాకపోతే వీడు కూరలు వండగలడా, వీడు కర్రీస్ వండగలడా, వీడు సర్వ్ చేయగలడా? ఒకడు రాకపోతే ఆ పని వీడికి వస్తే బిజినెస్ పెట్టినా అర్థం ఉంది. వాడు రియల్ ఎస్టేట్లో కోట్లు సంపాదించాడట, BMW మీద జరుగుతున్నాడట. వీడు ఒక ఎకరం అమ్మేసి సిటీస్ వచ్చేస్తున్నాడు, వీడు వేసేస్తున్నాడు. లీగల్ ఇష్యూస్ మరొకటి విషయాలు తెలీదు. వాడు షేర్లో కోట్లు సంపాదించాడట, వీడు షేర్లు ఎలా అంటే ఏంటో కూడా తెలియదు. వీడు ఆన్లైన్లో చూసేసి అది కొంటారు ఇది కొంటారు, ఆ కోటి రూపాయలు అప్పులు చేసి పాలైపోయి తిప్పలు పడ్డ వాళ్ళు ఉన్నారండి. ఇలా చేస్తే డబ్బు వస్తుంది, అలా చేస్తే డబ్బు వస్తుంది, వాళ్ళని వీళ్ళని ఇమిటేట్ చేసి వీడి జీవితాన్ని లిమిటేషన్గా మార్చేసుకుని అప్పులు పాలైపోయి ఉన్నారండి. అసలు ఎవరిని నువ్వు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఇన్స్పిరేషన్ తీసుకో, రోల్ మోడల్ని తీసుకో, బట్ నీ తెలివితేటలు ఉన్నాయి, నీకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, నువ్వేం కావాలనుకుంటున్నా నీకు తెలుసు, ఎలా కావాలనుకుంటున్నా తెలుసు, నీ ఆశలు ఉన్నాయి, ఆకాంక్షలు ఉన్నాయి. అవి నెరవేర్చించుకోవడానికి నువ్వు సొంతంగా ఆలోచించి నీకంటూ ఒక రోడ్డు క్రియేట్ చేసుకో, create your own path, gone. అప్పుడు నీలో లీడర్ బయటకు వస్తాడండి, తగ్గేదే లేదంటాను. నీకు నచ్చిన పని ఆనందంగా సంతోషంగా ఉండడం కోసం వృత్తి అండి. డబ్బు సంపాదించడం కోసం వాడు చేసింది పని వీడు చేసింది పడితే డబ్బు రాకపోవడం అప్పులు కుప్ప అయ్యో భారతం అయిపోతుంది. అప్పుడు నీకు ఓయో భయం పెరిగిపోతుంది, ముసలోడు అయిపోతావు, చీటికి మాటికి డాక్టర్ చుట్టూ తిరుగుతూ ఉంటావు. ఆర్థిక ఇబ్బందులు వచ్చాయంటే ఆర్థిక సమస్యలతో పాటు ఆరోగ్య సమస్యలు చాలా వచ్చేస్తాయి. అంచేత ఏంటంటే imitation వద్దండి. imitation ఎప్పుడైతే చేసుకున్నారో, రామ్ గోపాల్ ఎవ్వరు ఇమిటేట్ చేయకుండా ఒక సినిమా తీశాడు, అంత సూపర్ సక్సెస్ అయిపోయింది, అందరూ దాన్నే ఫాలో అయిపోయారు, ట్రెండ్ సెట్టర్ అయ్యాడు కాబట్టి అటర్ ఫ్లాప్ అయిపోయింది. తర్వాత వచ్చినాయి కొన్ని సక్సెస్ అయినాయి. తర్వాత రామ్ గోపాల్ తనకు తన ట్రెండింగ్ ఆపేసుకున్నాడు, ఇండివిజువాలిటీ కోల్పోయాడు, ఒక్క సినిమా కూడా సక్సెస్ అవ్వడం లేదు. అద్భుతమైన సినిమాలు చూసిన రామ్ గోపాల్ కూడా ఫెయిల్ అవ్వడం కారణం ఏంటంటే అతను సరిగ్గా చేయలేకపోతున్నాడు. మొదట ఇన్నోవేటివ్గా ఆలోచించిన వాళ్ళు వాళ్ళ లీడర్స్ అండి, there creative persons. వాళ్ళ వెనకాల జై నేత అని ఫాలో అయిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో they are imitators. వాళ్ళ సక్సెస్ తక్కువ వస్తుంది అండ్ ఆల్సో ఆర్థిక ఇబ్బందులు కూడా రావచ్చు. ఫస్ట్ వాడికి ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, సక్సెస్ వస్తే గ్రేట్గా ఉంటుంది, వాడు గర్వంగా చెప్పుకుంటాడు. ఎందుకంటే is not imitator, is innovator, is innovator. ఇమిటేటర్లు ఎప్పుడు కూడా గిల్టీ ఫీలింగ్ ఉంటుంది, తప్పు అనే ఫీలింగ్ వస్తుంది, నాకు రాంది నేను చేసేస్తున్నాను అనుకుంటుంది. వాళ్ళ ఆశ అంతా డబ్బు సంపాదించాలి, ఆదాయ మార్గాలు ఎన్నుకోవాలి, అలా ఉండాలి ఎలా ఉండాలి అని. ప్రతి ఒక్కరి నుంచి నేర్చుకోండి. అది ఓన్లీ రోల్ మోడలింగ్ కోసం, ఇన్స్పిరేషన్ కోసమే.
బట్ మీకంటూ ఒక కోరిక ఉంటుంది. ఇన్నింటిలోని మీకు నచ్చిన ఫీల్డ్లో మీరు వెళ్ళండి, నచ్చిన పని చేయండి, ఎంతమందిని నేర్చుకోండి, కానీ మీకు నచ్చిన పని చేయండి. You are the creator, you are innovator, you are not imitator. ఇమిటేషన్కి limitate అయిపోతారు, ఇన్నోవేటర్ పైకి వస్తుంటారు అనమాట. జీవితంలో గొప్ప వాళ్ళందరూ కూడా, లీడర్స్ అందరూ కూడా, మహానుభావులు అందరూ కూడా, ప్రపంచంలో డబ్బున్న వాళ్ళందరూ కానీ, సైంటిస్టులు కానీ, రచయితలు కానీ, కవులు కానీ, ఇలా వాళ్ళే పేర్లు ప్రపంచవ్యాప్తంగా వినబడతాయి కానీ ఇమిటేటర్స్ కాదు. మీరు ఆ కోవలో ఉండరని ఆశిస్తూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు. I love all.